అందరికీ నమస్కారం. నా పేరు కొంపల్లి శౌర్య. మా తాతగారు శతకశ్రీ ఉప్పులూరు లక్ష్మీనారాయణ గారు సంక్రాంతి మీద రాసిన పద్యం మీకోసం. నవనవోన్మేషమై నవనీత భరితంబు సకల జనహితంబు సంకురాత్రి. కొడుకులు కోడళ్ళు కూతుళ్ళు అల్లుళ్ళు సంగమా సంతోష సంకురాత్రి. ఆజ్యపు అరిసెలు ఆవడ మీగడ షడ్రుచి భరితంబు సంకురాత్రి. రమణీయ అలవాట్లు గణనీయ హరిసేవ సద్గుణ సత్కామ్య సంకురాత్రి. నాటక హరికథ నాట్యంబు సంగీతం చతుషష్టి కలుల సంకురాత్రి. సరస రసమయ భరితంబు సంకురాత్రి. జనుల హితమయ కాలంబు సంకురాత్రి. సర్వజనులకు ముదమందు సంకురాత్రి. మధుర సంక్రాంతి మహాలక్ష్మి మాన్యవరము. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.